ఇట్లా రెడీ. ఏనా మీవేనా ఇవి ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఏనా పళ్ళు
రెండు బండ్లు, నాలుగు బండ్లు.
ఫ్రెండ్స్, మరి ఒకటి కేవలం రెండు పళ్ళతో కాను ఒకటి నాలుగు పళ్ళతో ఉన్నటువంటి కిలారి జాతి కోడలు అయితే మీకు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, మరి దూడలు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నాను కాడి రేటు?
ఒకటి అరవై
ఒకటి అరవై ఐదా అరవైనా?
అరవై ఐదు.
అరవై ఐదు ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేటు వచ్చేసి one lakh sixty five thousand, ఒక లక్ష అరవై ఐదు వేలకు చెప్తున్నా. మరి భరోసా బాగున్నాయినా దూడలు సేద్యానికి? అన్ని రకాల పనులు గ్యారంటీనే?
గ్యారంటీ ఏమన్నా కట్టుకు బండి అయినా కట్టుకు, ఒక్క బండి గిరక పరుగు బండి ఏమన్నా.
ఏమనగానే గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నందిని.
నందిన్నె గ్రామం, మండల్ దానికి కేట్దొడ్డి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్ వారు.
మండలము కేటిదొడ్డి, గద్వాల జిల్లా,
అట్లయితే మీ పేరు?
తెలంగాణ. పేరు రామప్ప.
వీరప్ప రామప్ప. ఏదో ఒకటి. ఏది రెండు పళ్ళతో ఉంది, ఏది నాలుగు పళ్ళతో ఉందినా?
ఇది ఇక్కడ ఎడ చేతులది.
రెండు. కుడి పక్కది నాలుగు పళ్ళు, ఎడం పక్కది రెండు పళ్ళతో ఉంది. రైట్. మీ నెంబర్ చెప్పును.
తొమ్మిది ఆరు నాలుగు సున్నా ఒకటి ఎనిమిది రెండు మూడు ఒకటి ఐదు.
తొమ్మిది ఆరు నాలుగు సున్నా ఒకటి ఎనిమిది రెండు మూడు లాస్ట్ ఒకటి ఐదు. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా దూడల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరిని కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలానే ఫ్రెండ్స్, మరి డేట్ వచ్చేసి మరి ముప్పయో తేదీ ఏడవ నెల రెండు వేల ఇరవై మూడు. రైట్.